బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడి Montha తుఫానుగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి ఆగ్నేయ మధ్య బంగాళాఖాతంలో ఇది కేంద్రీకృతమై ఉంది. ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతుంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో కదిలింది. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు ఆగ్నేయంగా ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి తూర్పు ఆగ్నేయంగా ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. తీరం వెంబడి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో మంగళవారం తీరం దాటే అవకాశం ఉంది. తుఫాను తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే వీలుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దూసుకొస్తున్న Montha తుఫాను వణికిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టింది. అధికారులకు సెలవులు రద్దు చేశారు. సహాయ చర్యల కోసం ప్రభుత్వం పంతొమ్మిది కోట్లు విడుదల చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఏపీసీడీఎస్ఏ కేంద్రాలు పదహారు శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేశారు. యాభై ఏడు తీర ప్రాంత మండలాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది తుఫాను షెల్టర్లు ఏర్పాటు చేశారు. సముద్రంలోని యాభై రెండు మెకనైజ్డ్ బోట్లను ఒడ్డుకు రప్పిస్తున్నారు. అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలో విద్యా సంస్థలకు ఎల్లుండి వరకు సెలవులు ప్రకటించారు. పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కడపలో విద్యా సంస్థలు రేపటి వరకు సెలవులు ప్రకటించారు.